లాభాలు లాభాలు లాభాలు, మితి మీరిన లాభాలు తెచ్చిన ఒక గుజరాతీ సినిమా. ఆ సినిమా పేరు Laalo krishna sadaa sahatre. చిన్న కథ అంటే ఏమీ లేదు, ఆ కథలో ఏమీ లేదు. ఇప్పుడు అందరూ ఆ సినిమా వైపే, ప్రతి నిర్మాత, ప్రతి దర్శకుడు, మొత్తం భారతదేశం ప్రేక్షకులందరూ ఆ సినిమా గురించి చర్చించుకుంటున్నారు. అసలు ఏం కథ ఉండవచ్చు, ఎంత వెరైటీగా ఉండవచ్చు, ఏ వెరైటీ లేదు. తెలుగులో అనేక సార్లు వచ్చిన ఆ కథనే, కొన్ని యాభై సంవత్సరాల క్రితం వచ్చిన దేవుడే దిగి వస్తే సత్యనారాయణ రామకృష్ణ అంటే దేవుడు కనిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత వచ్చిన బుద్ధిమంతుడు నాగేశ్వరరావు, శోభన్ బాబు, అలా ఆ తర్వాత కృష్ణార్జున, నాగార్జున, మంచు విష్ణు, ఇలాంటి ఎన్నో ఎన్నో వచ్చాయి. రీసెంట్గా వచ్చిన పవన్ కళ్యాణ్ బ్రో, అంతకుముందు వచ్చిన గోపాల గోపాల, ఇవన్నీ ఆ కథ, అలాంటి కథతోనే. ఒక డ్రైవరు ఒక డంప్ యార్డ్లో ఒక చోట ఇరుక్కుపోతాడు. ఇరుక్కుపోయిన తర్వాత ఏంటి నా పరిస్థితి ఎలా చూడండి, ఇక్కడ five thousand profit, five thousand percent percent profit. ఓహ్, అంత గొప్ప సినిమా. ఆ డ్రైవరు ఏం చేయాలో అర్థం కాక దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే అప్పుడు దేవుడు ఎదురైతే అప్పుడు తన గతం, తన భవిష్యత్తు, మంచి చెడు ఆ విషయాలన్నీ దేవుని ద్వారా అతను తెలుసుకోవడము, ఇలా ఇలాంటి కథలు మనకు తెలుగులో ఎన్నో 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 వచ్చాయి. అలాంటి కథతో వాళ్ళు సినిమా తీయడం, ప్రొడ్యూసర్లు వాళ్ళకు దగ్గరికి కూడా రానివ్వలేదు. Recent cinema October tenth release అయింది. ఏంటయ్యా ఇది, యాభై లక్షలు ఇంత లో బడ్జెట్లో సినిమా తీసి సినిమా రిలీజ్ చేయమంటే ఎలా అంటే ఓటీటీలో దేంట్లో ఉంచుకోండి అని అలా అలా వాళ్ళను దూరం చేశారు. వాళ్ళు యాక్చువల్లీ ఓ కృష్ణ భక్తు, కృష్ణదేవుని ఏమని పేజీ పూజించేవారు మనిషికింత చందా వేసుకొని ఐదు మంది నిర్మాతలు తీసిన సినిమా. Director Anjhit sajhiyaa, ఆ తర్వాత Hero rivaraach. ఇంకా మనం ఎన్ని చెప్పినా ఇవన్నీ మనకు వాళ్ళకి పెద్దగా తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు. కానీ వీళ్ళు వారి పడ్డ కష్టానికి లాభం ఎంతవరకు సాధించారంటే మొత్తం ప్రపంచమంతా ఒక్కసారిగా ఇంత లాభాలు సంపాదించిన, ఈ శాతం ఈ మేరకు లాభాలు సంపాదించిన సినిమా లేదు అని అందరూ చర్చించుకుంటున్నారు. అంటే యాభై లక్షలు ఖర్చు పెడితే వంద కోట్లు దాటి స్టిల్. ఇంకో విషయం తెలుసా, గుజరాతీ ఇండస్ట్రీ హిట్ యా అరవై ఐదు కోట్లు యాభై కోట్లు దాటింది ఒక సినిమా అంతే. ఇది అరవై ఐదు కోట్లకు కొత్త రికార్డ్ సృష్టించేసింది. ఆ తర్వాత వందకు దాటి స్టిల్ it's running. ఇంకో మరో మరో విశేషం ఏంటంటే సెప్టెంబర్ ట్వెల్త్ రిలీజ్ చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా కూడా వారి వల్ల కాలేదు. అది చూడండి, from fifteen lakhs to thirty five crores కొన్ని చోట్ల హిస్టారికల్ ఒక ఒక కొత్త చరిత్ర సృష్టించింది. ఫైనలీ వాళ్ళు టెన్ టెన్ ట్వంటీ ఫైవ్కి రిలీజ్ చేసుకున్నారు. రిలీజ్ చేసుకున్న తర్వాత తన సత్తా ఏంటో చూపి చూపించారు. Gujarati film Laalo has achieved a historic milestone.
వంద కోట్లు దాటింది. గుజరాత్లో ఇంతవరకు అరవై కోట్లు దాటిన సినిమా లేదు. ఇందులో డివైన్ ఉంది, ఆధ్యాత్మికత ఉంది, మంచి సందేశాలు ఉన్నాయి. అలాంటి గొప్ప సినిమా అని ప్రజలు విపరీతంగా థియేటర్ల దగ్గరికి వెళ్తున్నారు. లాలో క్యారెక్టర్ పేరు, అతడు కృష్ణుడి యొక్క భక్తుడు. కృష్ణుని ఆ కష్టాల్లో తలుచుకున్నప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు, అతని సజెషన్లు, కృష్ణుడు ఏం చెప్పారు ఏంటి అనేది మనం ఇలాంటివి ఎన్నో బ్రో కూడా చూసాం, గోపాల గోపాల కూడా చూసాం, ఇలాంటివి ఎన్నో చూసాం. కానీ ఇది తీసిన తీరు చాలా గొప్పగా ఉందని, పిక్చరైజేషన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎక్కడే కానీ బోర కొట్టకుండా దైవభక్తిని విపరీతంగా ఇంపార్టెన్స్ ఇచ్చి తీసిన సినిమాని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. సెప్టెంబర్ ట్వెల్త్ కాదు, అక్టోబర్ టెన్త్ వచ్చినా కూడా సినిమా ఎంతో గొప్పగా ఉంది. అది స్పెషల్ షోలంట, వెయ్యి రూపాయల టికెట్లు అంట, ఆరు వందల టికెట్లు అంట. సామాన్య సింగిల్ స్క్రీన్స్లో వచ్చి ఆ తర్వాత స్క్రీన్స్ పెంచి ఆ స్థాయి కలెక్షన్ తీసుకొచ్చిన సినిమా. ఈ స్థాయి చూసి మన వారు కూడా సిగ్గు తెచ్చుకుని ఇలాంటి సినిమాలు తీసి బ్లాక్మెయిల్ చేయకుండా, గొప్ప టికెట్లు పెంచకుండా, రేట్లు పెంచకుండా సింపుల్గా తీసి అందరి మన్ననలు పొందాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. ఆ రోజు కోసం మనం కూడా వెయిట్ చేద్దాం, ఇలాంటి గొప్ప సినిమా కావాలని.